ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. కె రుష్మిత రాష్ట్ర స్థాయిలో 600కి 596 మార్కులతో విజయ దుందుబి మోగించింది. వరుసగా ముగ్గురికి 592, ముగ్గురికి 591 మార్కులు కైవసం చేసుకుంది విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
గత కొంతకాలంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధులు, మహిళలను టార్గెట్ చేసుకుంటూ వారి వద్ద నుంచి బంగారు వస్తువులను దోచుకుపోయారు. కొద్ది రోజుల క్రితం సుబ్బారెడ్డి కాలనీలో మహిళను కొట్టి ఒంటిపై ఉన్న బంగారు పుస్తలు దోచుకుపోయిన దొంగలను పోలీసులు పట్టుకున్న సంగతి తెలిసిందే. తాజాగా అశ్వరావుపేట రోడ్డులోని అయ్యన్న కాలనీలో నివాసం ఉంటున్న రిటైర్డ్ ఉపాధ్యాయురాలు మెడలో పుస్తల తాడు దోచుకుపోయిన నిందితులను కూడా పోలీసులు పట్టుకున్నారు. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర తెలిపిన వివరాల ప్రకారం అయ్యన్న కాలనీకి చెందిన రిటైర్డ్ ఉపాధ్యాయురాలు ఇంట్లో తాపి పని నిమిత్తం పేరంపేట గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు వచ్చారు. అదే సమయంలో ఉపాధ్యాయురాలు భర్త కుందర శ్రీరామచంద్రమూర్తి పని మీద బయటకు వెళ్లారు. ఇదే అదనుగా భావించిన దుండగులు ఆమె కంట్లో కారం కొట్టి మెడలో ఉన్న 4 కాసుల పుస్తల తాడును దోచుకుపోయారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దోపిడీ దొంగలను పట్టుకున్నారు. వీరిని రిమాండ్ కోసం కోర్టుకు తరలించనున్నామని డీఎస్పీ తెలిపారు.
నమస్కారం. మనకి ఈ నెల 23వ తేదీన జంగారెడ్డిగూడెంలో అయ్యన్న కాలనీలో ఒక రిటైర్డ్ టీచర్ గారు వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటా ఉన్న సందర్భంలో ఆ ఇంటికి రిపేర్లు పనుల నిమిత్తం వచ్చినటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఆ రోజు 23వ తారీఖు ఇద్దరు కుర్రాళ్ళు బయట పని చేస్తుండగా ఒక కుర్రవాడు లోపలికి వచ్చేసి టీచర్ గారి భార్య వంటగదిలో ఉంటే ఆవిడ మీద కారం జల్లి ఆవిడ మెడలోని మంగళసూత్రాలు దొంగిలించుకొని తీసుకొని పోవటం జరిగింది. వాళ్ళని మన సిఐ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో చకచకంగా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలించడం జరుగుతుంది.